స్టెల్ ఆర్షిప్ లో అలాగే ఇక్కడ దాదాపు వెయ్యి అరవై మెట్రిక్ టన్నులు ఇక్కడ పట్టుకున్నారు ఇంత బలంగా సాక్ష్యాధారాలతో దొరికినప్పుడు దీన్ని ఎలా చేయాలని చూస్తే సమస్య ఎక్కడుంది అంటే ఇది చాలా డీప్ నెట్వర్క్ ఇది నేను వచ్చి వస్తాను అంటే నిన్న రాత్రి కూడా నాకు చాలా మంది ఫోన్లు చేసి మెసేజ్లు ఏం పెడతారు మీరు రావద్దు సార్ ఇక్కడికంటారు మీరు ఎందుకు రాకూడదంటే ఒక పదివేల మంది జీవితాలు అతకు అతలాకుతలం అయిపోతాయని పోర్ట్ అనేది ఇట్ ఇస్ మెంట్ ఫర్ ఎక్స్పోర్ట్స్ కాకినాడ పోర్ట్ కానీ ఏ పోర్ట్ అయినా కానీ అనుమతి ఇచ్చింది ఎక్స్పోర్ట్కి అంతేగాని స్మగ్లింగ్ కాదు స్మగ్లింగ్ మీద చేసే విధానంలో కూర్చోబెట్టి దానికి పర్మిషన్ దానికి లైసెన్స్ ఇవ్వలేదు లీగల్గా ఎక్స్పోర్ట్కి మాత్రమే ఇక్కడ పర్మిషన్ ఇచ్చారు దీనికి కానీ వస్తే పదివేల మంది జీవితాలు అతలాకుతలం అయిపోతాయంటే నాకు ఒకటే అనిపించింది ఇందాక లోపలికి వెళ్ళి కూర్చుంటే నన్ను ఎంత సహకారం లేదంటే నాకే యాజ్ అ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నాకే సహకరించలే ఇక్కడున్న ఈ ఏమో పోర్ట్ అధికారు షిప్ అక్కడ స్టెల్ అనే షిప్ ఉంది బైక్ ఎక్కాలి దాన్ని ఒక దాదాపు సిక్స్ కంపార్ట్మెంట్స్లో దాని ఏముంటుందండి సిక్స్ సిక్స్ కంపార్ట్మెంట్స్ మూడు కంపార్ట్మెంట్స్ ఇది ఉంది దాన్ని సీజ్ చేసి అక్కడ ఆఫ్ చేసాం లోపలికి వెళ్ళి చెక్ చేద్దామంటే ఈ అనుకూలంగా లేదు మీకు బైక్ ఎక్కడానికి అని చెప్పి అక్కడే తిప్పుతున్నాను నన్ను ఇంత ఆబ్వియస్గా నాలాంటి వాడికి ఇంత ఆబ్వియస్గా అందరూ చూస్తుండగా అంటే దీని వెనక ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ పనిచేస్తాం మీ అందరికీ అర్థం కొండబాబు గారు కూడా అదే చెప్తా ఉన్నాను చూడండి సార్ ఎలా ఉందంటే అదే చెప్తా ఉన్నారు నేను మీకు ఎప్పటి నుంచో మొత్తుకున్నాను సార్ ఇది ఇదే మీకు మీ దృష్టికి తీసుకు వస్తుందని ఇందాక మీకు చెప్పాను కొండబాబు మనం కూర్చోబెట్టి మనం మెత్తకుంటూ సరిపోతే మనం గట్టిగా మాట్లాడాలి దీని మీద మనం అందరం అని అది చెప్తా ఉన్నాం కొండబాబు గారికి మనోహర్ గారికి నిస్ ఆయన బీయింగ్ ఎ సివిల్ సప్లైస్ మినిస్టర్ నాకు ఏమి చేయాలి నేను ఎన్నిసార్లు చేసిన యాక్షన్ ముందుకు అంటే డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ అధికారిని పిలిచి నేను అడుగుతాను రాగానే నేను ఇక్కడున్న సెక్యూరిటీ అధికారిని చెక్ చెక్పోస్ట్ ఉన్న సెక్యూరిటీ అధికారి మీకు పర్మిషన్ ఎవరిచ్చారు హూ చెక్స్ దిస్ అంటే మాకు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఉంది ఎవరిచ్చారు మీకు దాని మీద అధికారికంగా ఏమైనా ఉత్తర ప్రచుత్తరాలు ఉన్నాయా సమాధానం లేదు డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ అధికారిని అడిగితే ఓకే నా కలెక్టర్ గారు చెప్పారు కలెక్టర్ మీకు అధికారిక మీకు ఇచ్చారా మీకు సమాధానం లేదు ఇవన్నీ చూస్తుంటే ఇదేమైపోయిందంటే ఏమైపోయిందంటే చాలా డీప్ ఇంట్రికేట్ నెట్వర్క్ లాగా ఉంది మన దే మన రాష్ట్రం మీరు చూస్తే పాకి వేల టైన్ సౌత్ అమెరికా దట్టు ఫ్రమ్ కొలంబియా నుంచి వైజాగ్ పోర్ట్లో దొరికింది వైజాగ్ పోర్ట్లో ఇది గంజాయికి అడ్డ అయిపోయింది ఆంధ్రప్రదేశ్ నేను లోపలికి వెళ్ళి నేను లోపలికి వెళ్ళి మాట్లాడి పైకి ఎక్కాలి అంటే తిప్పుతున్నారు అక్కడే తిప్పుతున్నాను ఎల్ని ఒట్ల నాకు ఎంత ఆశ్చర్యం అనిపించింది అంటే నేను వెళ్ళి కూర్చొని మాట్లాడుతూ ఉంటే మీరు చెప్పా యూ విల్ హ్యావ్ కాన్సిక్వెన్సెస్ ఫర్ దిస్ అని చెప్పి నేను మీకు తర్వాత నేను వీడియోస్ కూడా మీకు రిలీజ్ చేస్తాను లేదు సార్ మీకు రఫ్ సీ ఉంది మీరు వెళ్ళటానికి లేదంటే నేను చెన్నై నుంచి వచ్చాను నేను రఫ్ సీస్ నాకు నా ఫ్రెండ్స్ సీమెంట్స్ చాలామంది మంది ఉండేవాళ్ళు చాలామంది స్నేహితులు నాకు మద్రాస్ బోట్లు పనిచేసే వాళ్ళు ఎప్పుడూ సరదాగా తీసుకెళ్తే అలలు పడవలోకి వచ్చి మనకి టక్ బోట్స్లోకి వచ్చి ఇంకా ఇలాంటి బోట్లోకి వచ్చి కొట్టే సమయంలో నన్ను తీసుకెళ్లే వాళ్ళు సీమెన్ నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది అలాగే పోయిన అలాగే సార్ వింటున్నా వీళ్ళు కదలేం ఏం చెప్తాను అలా వింటాం ఉంటే మళ్ళీ పక్క ఎదురుగా షిప్లో ఈ చిన్న చిన్న బోట్లు వేసుకొని మనకి ఈ టైర్లు కట్టుకొని ఒక రెండు పెట్టుకొని వాళ్ళకి దింపుకుంటా మన ఎగుమతి చేసుకుంటా ఉన్నారు నేను వాళ్ళు చూపించాను యు ఆర్ డూయింగ్ ఇట్ అన్ వెరీ ఆబ్వియస్ వే మీ సిఇఓ ఎవరు ఇది సిఇో పేరు చెప్పారు దీనికి ఓనర్ ఎవరు ఆ సిఒఓ సీఈఓ లేడీ ఇక్కడ ఓనర్ ఎవరు అంటే ఇద్దరు పేర్లు చెప్పారు వన్ ఈజ్ అరవింద్ ఒక అరవిందో సమ్ అరవిందో పోర్ట్ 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 ఎవరి కంట్రోల్లో ఉంది ఇట్స్ ప్యూర్లీ ఇట్స్ నాట్ గవర్నమెంట్ ఇస్ ప్యూర్లీ ప్రైవేట్ కంట్రోల్ పోర్ట్ ఇది స్టేట్ కంట్రోల్ ఉన్న పోర్ట్ ఇది నాకు అనిపించింది ఇలా చూస్తే లోపలికి వెళ్ళి చూస్తే మన హోపాయిలని చూస్తే అసలు ఏ విధంగా కట్టుదిట్టంగా లేదు నైన్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ కోస్ట్ లైన్ ఆంధ్రప్రదేశ్కి ఇండియా ఇస్ గోయింగ్ టు బి ట్రిలియన్స్ ఆఫ్ డాలర్ ఆల్మోస్ట్ మోడీ గారు చెప్పిన సెవెన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ ఉంది దీనికి భవిష్యత్తు ప్రపంచ దేశాలు మనల్ని ఎదగనిస్తాయా లేదా మనకు బలహీనతలు ఏంటని చూస్తారు ఆంధ్రప్రదేశ్ కోస్ట్ లైన్ మనకు ఎంత బలమో అది మనకు అంత బలహీనత కూడా ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే వైజాగ్కి పాకిస్తాన్ నుంచి వచ్చిన ఆ యుద్ధ సమయంలో మీకు గజిని సబ్మెరినే చూడవచ్చు నేను చెప్పాను రోజున ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ రైస్ తాగదు స్మగ్లర్లు చేసేది ఆర్డీఎక్స్ ఇంపోర్ట్ చేసుకోవచ్చు ఓఎన్జీసీ ఇలాంటి గ్యాస్ నిక్షేపాలు ఉన్న చాలా కీలకమైన ఇన్స్టిట్యూట్ మనకి వ్యవస్థలు ఉన్న సంస్థలు ఉన్నాయి ఇక్కడ ఒక వంద కిలోల ఆర్డిఎక్స్ ని తెచ్చేసుకుని ఎవరు చూసేవాళ్ళు ఎవరు లేరు నాదుడు లేడు ఇట్ ఈస్ నాట్ జస్ట్ అబౌట్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించిన రైస్ సంబంధించిన ఒక్కటే కాదు ఇది సో మ్యారిటైమ్ సెక్యూరిటీ ఇష్యూస్ కూడా ఉన్నాయి దీనికి మ్యారిటైం సెక్యూరిటీ ఎక్కడ ఉంది మ్యారిటైమ్ పోలీసింగ్ ఎక్కడ ఉంది ఈ పోర్టు ఫ్రీ ఫర్ అయిపోయింది ఉగ్రవాదులు కసాబ్ లాంటి వాడు ఎలా వచ్చాడు ఎక్కడ మనకి మనకి కరాచీ నుంచి బోట్లో వచ్చి కాల్చేసాడు ఇండియాకి చాలా వల్నరబుల్ పాయింట్ అయిపోయింది మన దగ్గరకు వచ్చి ఉగ్రవాదులు వచ్చి రావడానికి ఇది కేవలం నేను ఒక పీడిఎఫ్ఓ బలభ ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ రైస్ సంబంధించి ఒకటే నేను మాట్లాడలేదు వెరీ వల్నరబుల్ రిపోర్ట్ ఇది ఎవరు దీన్ని పట్టించుకునే ఇది లేదు ఎస్పీ గారికి నేను వెరీ బిగినింగ్ రోజుని చెప్పాను ఎస్పీ గారికి నేనే స్వయంగా పిలిచి చెప్పా ఇది వల్నరబుల్ గా ఉంది పోర్ట్ ప్లీజ్ ఫోకస్ అండి ఇప్పటిదాకా రిపోర్ట్ లేదు నా ఇంకా కలెక్టర్ గారు కొంచెం ఇనిషియేటివ్ తీసుకొని చేయబట్టి మనోహర్ గారు కొండబాబు గారు వీళ్ళందరూ కూర్చొని ఒక ఒక టీం లాగా పనిచేసి ఈ రోజు నేను పట్టుకోగలిగారు మన సుధీర్ గారు కూడా సివిల్ సప్లైస్ చైర్మన్ ఆయన కూడా మీరు ఎంత ఇప్పుడు ఇది సమస్య ఉందండి ఫస్ట్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ రైస్ నిజంగా బిలో బిపిఎల్ బిలో పవర్టీ లైన్లో ఉన్న వాళ్ళకి కనీసం వాళ్ళకి వాళ్ళకి అవసరానికి తిండి కానీ ఇవన్నీ అందించడం బియ్యం అలాగే రైతుకి వాళ్ళకి స్థిరీకరణ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి స్టెబిలిటీ ఇవ్వడానికి కిట్టుబాటు ధర ఇవ్వడానికి ప్రభుత్వం కొనే విధానం ఏంటి దీనిని దాదాపు నలభై మూడు రూపాయలు ఖర్చు అవుతుంది నలభై మూడు రూపాయలు యాభై పైసలు ఖర్చు అవుతుంది ఒక ఒక్కొక్క కిలోకి అది గవర్నమెంట్ సబ్సిడైజ్డ్ ప్రైస్ తోటి రెండు రెండు రూపాయలు జీరో జీరో దాకా రూపాయి రెండు రూపాయలు అది కూడా లేదు పూర్తి స్థల జీరో వీళ్ళు పదమూడు వందల వ్యాన్లు ఏవో పెట్టేసి గత ప్రభుత్వం ఇదివరకన్నా వెళ్ళి రేషన్ షాప్ డీలర్ దగ్గరికి పంపించేవాళ్ళే కానీ ఈ ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు ఏమైపోయింది రేషన్ డైరెక్ట్ వ్యాన్స్ అస్ బికమ్ బస్తాలు వేసుకురావడం పంపించేయడం లబ్ధిదారులకే మూడు వందల రూపాయలు ఇవ్వడం ఇది ఏమైపోయింది ఇది అందరికి ఒక ఆలవాలం అయిపోయింది సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అయిపోయింది కొన్ని వేల కోట్లు దీని నుంచి వెళ్ళిపోతూ ఉన్నాయి దారుణంగా ఆఫ్రికా దేశాల్లో దీన్ని డెబ్బై రూపాయలకి అమ్ముతారు ఇందులో ఎవ్వరు చేసింది ఏం లేదు డెబ్బై డెబ్బై రూపాయలకి డెబ్బై మూడు రూపాయలకి అమ్ముతారు కేజీ నాకు నిజంగా అనిపించింది ఏంటంటే నిజంగా మనం ఈరోజు ప్రధానమంత్రి గారు చేసే ఈ విదేశాంగ విధానంలో మన డెబ్బై రూపాయలు కానీ ఆఫ్రికా దేశాలకు ఇవన్నీ మనకి ఇట్లాంటి తప్పులు జరగకుండా ఉంటే కనీసం నలభై మూడు రూపాయలకి ఇస్తే మనం దేశ పరపతి పెరుగుతుంది మనకి అన్యాయంగా అకారణంగా స్మగ్లర్ల చేతిలోకి వెళ్ళిపోతుంది వీళ్ళకి ఎంత ధైర్యం అంటే వీళ్ళందరికీ కూర్చోబెట్టి కోట్లకి వెళ్తారు కోట్లకి వెళ్ళి నా మీద ఒత్తిడి పెడతా ఉన్నారు నా మీద కూర్చోబెట్టి నాకు మీరేం చేయలేరు ఇట్లా నా నాతోటి నేను ఈరోజు ఇందాకే చెప్పాను ఫస్ట్ దీనికి సంబంధిత పోర్ట్ ఎవరు సీఈఓ ఎవరో ఈ స్టేక్ హోల్డర్స్ ఎవరు వాళ్ళకి నోటీసులు పంపించిన వాళ్ళకి ఆ పంపించి సీజ్ చేయండి రైట్ లెటర్ టు హోమ్ మినిస్ట్రీ అమిత్ షా గారు లెటర్ రాద్దాం అంటున్నాను ఇది మోస్ట్ వల్నరబుల్ పోర్ట్ ఇది ఇది మ్యారీటైమ్ సెక్యూరిటీకి నేషనల్ సెక్యూరిటీకి చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ కీ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి ఇక్కడ ఓఎన్జీసీ గ్యాస్ నిక్షేపాలు చాలా కీ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి తూర్పుగోదావరి జిల్లా అంతా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంత కేజీబేసిన్ ఉంది ఒకప్పుడు ఉగ్రవాదులు మనం కూర్చోబెట్టి బాంబేలో పెద్ద నగరాల్లోకి రావాల్సిన అవసరం ఏం లేదు హైదరాబాద్లో చూసాం గోకుల్ చాట్ బండార్ లాంటి చోట కూడా వచ్చేసారు ఇక్కడ వచ్చి ఒక పది మంది ఉగ్రవాదులు వచ్చి ఎడాపెడిగా కాల్ చేస్తే దిక్కు లేదు ఇక్కడ వాళ్ళు చనిపోవడానికి సిద్ధంగా ఉంటారు ఉగ్రవాదులు పాతిక వేల టన్నులు మన పాతిక వేల కిలోల హెరోయిన్ ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ పోర్టులు దొరికింది దట్ షోస్ ద వల్నరబిలిటీ అలాగే మనకి అర్షి ట్రేడింగ్ కంపెనీ అని చెప్పి అది ఇక్కడ విజయవాడలో ఉన్నది అటు వెళ్ళిపోయింది అలాగే నా దృష్టికి రెండు పేర్లు వచ్చింది ఒకటి అలీషా అనే పేరు చాలా పదే పదే వినిపిస్తూ ఉంది నాకు అర్థం కాదు ఎవరు అలీషా షా ఎవరు అని అలాగే ఇందాక చూస్తే దాదాపు పదహారు కంపెనీలు ఉన్నాయి ఇందాక మనకి పనబాబు గారు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను మనోహర్ గారికి కానీ సుధీర్ గారికి కానీ మీ అందరం కూర్చోబెట్టిందాక మేము బోట్లు వెళ్తా మాట్లాడుకున్నాడు ఇట్ ఈస్ నాట్ అబౌట్ వన్ ఇండివిజువల్ స్మగ్లింగ్ అలవాటు అయిన వాళ్ళు క్రిమినల్ యాక్టివిటీస్కి అలవాటు అలవాళ్ళం అయిపోతే టుమారో విల్ బి ఆర్డిఎక్స్ టుమారో విల్ బి వెపన్స్ టుమారో విల్ బి పోస్ యాజ్ గ్రేట్ థ్రెట్ ఫర్ నేషనల్ సెక్యూరిటీ చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఉంటుంది బాంబే కూడా రిపీటెడ్గా అధికారులు వదిలేశారు ఆర్డీఎక్స్ లారీ లారీలు బస్తాలు బస్తాలు వ్యాన్లు వ్యాన్లు వచ్చేసి వెళ్ళిపోయాయి ఎంత కుదిపేసిందో తెలుసు మాకు సో అందుకని ఇలాంటి ఇంకా ఆగాలి ఇలాంటివి చెప్పాలనేది నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆల్రెడీ చెప్పాను నేను సో మేము దాని ఆ క్రమంలోనే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మేము మేము కూర్చోబెట్టి క్యాబినెట్ మీటింగ్స్లో మేము కూర్చొని మాట్లాడుతున్నాం దీని మీద చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలి అలాగే పీడీ యాక్ట్ పెట్టాలని పెట్టుకున్నాం మన దగ్గర ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్లో సివిల్ సప్లైస్తో కూడా రిపీటెడ్ అఫెండర్స్కి దీన్ని పీడీ యాక్ట్ పెట్టాలని చెప్పి మనోహర్ గారు మా రోజు క్యాబినెట్ మీటింగ్లో పెడితే ఇప్పుడు అది కూడా జరుగుతుంది గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళాలి ఆ బిల్లు తర్వాత మన ప్రెసిడెంట్ గారి అంగీకారం తెలియజేయాలి దానికి ఈ వచ్చిన తర్వాత చేద్దాం అనుకునే లోపు ఇప్పుడు చూస్తే ఇంత మొత్తంలో పడు పట్టుబడ్డప్పుడు మాకు ఖచ్చితంగా దీన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లాలి దీన్ని ఎందుకంటే ఒకవైపు ఫీజు రీయింబెస్ట్మెంట్లకి డబ్బులు లేవు పథకానికి చేయడానికి కింద మీద పడుతున్నాం రోడ్లు గుంతలు పొడ్చడానికి డబ్బులు లేవు కానీ వీళ్ళ దగ్గర మటుకు వేల కోట్లు ప్రభుత్వం కష్టంతో మీ అందరి ట్యాక్సులతో ప్రజలందరి ట్యాక్సులతో కొన్న డబ్బులు ఇచ్చిన ట్యాక్సులతో డబ్బులు తీసుకొని మనం బియ్యం కొంటే ఆ బియ్యం తీసుకెళ్ళి రూపాయి పెట్టుబడి లేకుండా వేల కోట్లు సంపాదిస్తూ ఉంది దెట్ షుడ్ బి అేజర్ క్రాక్ డౌన్ ఆన్ దిస్ దీనికి తన్న మన భేదం లేదు దీనికి అధికారులు కాదు పొలిటికల్ వ్యవస్థ కాదు ఎవరైనా సరే ఇది చాలా స్టర్న్ యాక్షన్ అయితే తీసుకోవాలి దిస్ విల్ పోజ్ నేషనల్ ఇట్లాగే వదిలేస్తే దిస్ పోర్టిల్ విల్ బికమ్ ఎ మెనేజ్ ఫర్ నేషనల్ సెక్యూరిటీ గత ప్రభుత్వం నేను మొత్తుకుంటా ఉన్నాం మేము ఇబ్బందిగా ఉంది మాట్లాడి నేను నాకు ఎంత ఆశ్చర్యం ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ అంటే నేను వస్తానంటే నన్ను ఇప్పటికీ టూ మంత్స్ నుంచి ఆపేశాను నన్ను రానివ్వకుండా ఉన్నతస్థాయి అధికారుల దగ్గర నుంచి లేదు సార్ అక్కడికి వెళ్తే కొంచెం ఇది సార్ ఎందుకు సార్ ఇప్పుడు కాదు సార్ తర్వాత సార్ ఇప్పుడు యాక్షన్ తీసుకున్నాం సార్ రిపీటెడ్గా చెప్తా ఉన్నారు నాకు నిన్న విసుగొచ్చి ఒకటే చెప్పాను పోలీస్ వస్తారా రండి లేదంటే నేను కూర్చోబెట్టి నేను కార్లో నేను వెళ్ళిపోతాను అధికారులు ఆ పక్కన రాకపోయినా పర్లే ఈ నిర్ణయం తీసుకొని ఇక్కడికి వచ్చింది ప్రజలకు తెలియాలి ఇది కొండబాబు గారు కానీ నాదండల మనోహర్ గారు కానీ మా ఒక మనకి జిల్లా వైపు నుంచి కానీ మేము పర్యటనలో మేము పదే పదే చెప్పాం తూర్పుగోదావరి జిల్లా నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ వీ గేవ్ అ ఓట్ టు పీపుల్ మేము ప్రజలకి మాటిచ్చాం పారదర్శకత చూపిస్తాం ఇలాంటి అవినీతిని ఇలాంటి స్మగ్లింగ్ని మేము అరికడతామని ఆ దిశగా చర్యలు తీసుకోవడానికి మేము ముందుకెళ్తున్నాం అందుకని మీ దృష్టికి తీసుకొచ్చి దీంట్లో మీరు మిగతా ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాం అలాగే దీన్ని ఖచ్చితంగా దీన్ని హోమ్ మినిస్ట్రీ దృష్టికి అయితే తీసుకెళ్తాను ఆంధ్రా ఇస్ మేజర్ గాంజా అండ్ మీకు డ్రగ్స్ అయిపోయింది ఇక్కడ నుంచి ఎంత డ్రగ్స్ వెళ్ళిపోయినా కూడా మనకు తెలియదు ఈ రోజున కళ్ళ ముందు మొత్తుకుంటున్నే అదే అడిగాను అందాక మన సెక్యూరిటీ అధికారిని నీ కళ్ళ ముందు మీకు ఇది కనిపిస్తూ ఉంది టుమారో ఇట్ కుడ్ బి వెపన్స్ ఆల్సో కదా నన్ను దానికి ఏం చర్యలు తీసుకున్నారు బియ్యంగా ప్రైవేట్ పోర్ట్ అంటే పాప ఆయన ఏం చేస్తాడు ఆయన పిచ్చుకి మీద బ్రహ్మాస్త్రంలా ఉంటుంది ఎవరి మీద వెయిట్ దీనికి కీలకమైన వ్యక్తులు ఎవరు దీని వెనక ఎవరు కాపాడుతున్నారు వీళ్ళని ఏ స్థాయి వ్యక్తులు కాపాడుతున్నారు ఇవన్నీ చూడాలి గత ప్రభుత్వం ఇప్పుడు ఈ వ్యక్తి కూర్చోబెట్టి చూస్తే మనకి ఏదో మన రెండు పదహారు కంపెనీస్ ఉన్నాయి వీళ్ళు కోట్లకు వెళ్తా ఉన్నారు రైస్ ఎక్స్పో ఎక్స్పోర్ట్ జరగాలి మీరు ఎనీథింగ్ ఈజ్ పారదర్శకంగా మీరు చేస్తే ఇబ్బంది రాదు కానీ దీనిని అడ్డగోలుగా పెట్టుకొని ఈ ప్రభుత్వం ఏమి చేయదంటే మటుకు చాలా గట్టి బలమైన చర్యలు తీసుకుంటాం సార్ పవన్ గారు ఇప్పుడు ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ ఐదేళ్ల పాలనలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కుటుంబం ఆయన ఆధ్వర్యంలో మొత్తం కాకినాడ పోర్టు నుంచి రేషన్ బియ్యం ఎక్స్పోర్ట్ అయిందని అన్ని పార్టీలు కూడా నిత్యం నిరంతరం ఆరోపణలు ఇచ్చినాయి ఇప్పుడు ఎవరు మీరు కోటం ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల తర్వాత ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్న రేషన్ బియ్యం కీలక సూత్రధారులు ఎవరు పాత్రదారులు ఎవరు ఎప్పుడు కనుకుంటారు అట్లా మనోహర్ గారు ఇక్కడ పర్యటనకు వచ్చినప్పుడు సిఐడి ఎంక్వైరీ వేస్తాం ఇక్కడ నుంచి ఎవరు చేస్తారు ఎప్పుడు వేస్తారు ఇది గత ఇప్పుడు మేము పట్టుకుంది ఏంటంటే ఇది ఎలా ఉన్నాయంటే డైరెక్ట్ కింగ్ పిన్స్ ఎలా ఉన్నారంటే వాళ్ళ కంపెనీస్ ఉన్నాయి వీళ్ళు ఎలా అంటే ఇది ఇది ఒక కార్ట్ లేదు ఇట్స్ నాట్ వన్స్ ఒక సింగిల్గా మెయింటైన్ చేస్తున్నారేమో కానీ ఇట్స్ అ కార్ట్లు దాదాపు మేము చూస్తుంటేనే పదహారు పదహారు దాకా సిక్స్టీన్ కంపెనీస్ దాంట్లో మీరు చెప్పిన వ్యక్తి కంపెనీ కూడా ఉందని చెప్తా ఉన్నారు నాకు యాజన్ టూ నాకు కూర్చోబెట్టేది సమ్ మానస ట్రేడింగ్ కంపెనీ మానస ట్రేడింగ్ కంపెనీ అది వాళ్ళ బ్రదర్ దాన్ని చెప్తానో నాకు తెలియదు ఇది నేను నా ఉద్దేశం ఏంటంటే ఇది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తుంది కాదు ఇది ఎంటైర్ ఈ నెట్వర్కింగ్ని డౌన్ చేయాలి దీన్ని అలాగే మేమిప్పుడు ఇది ఇది మీకు ఎందుకు ఉందంటే ఏదైనా ముందుకు వెళ్ళని ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగంలో కూడా కొంత ప్రక్షాళన జరగాలి చాలా బలంగా గాడి చేస్తాను ఎవరో తెలియట్లేదు కానీ

లాండ్ ఆర్డర్ ఎందుకు మీకు ఎగ్జాక్ట్ ఈ టైం లైన్లో నేను ఇస్తాను అని చెప్పే దగ్గర నా దగ్గర ఆ అధికారం నా దగ్గర లేదు నా దగ్గర ఏముందంటే ఇది కూర్చో వీల్ బ్రాడ్ దెమ్ వీల్ బ్రింగ్ దెమ్ టు జస్టిస్ అది సిఐడియా సిఐడికి మించి ఉండాలా లేదంటే విలా అపీల్ టు సిబిఐ ఇవన్నీ మేము అంతర్గతంగా క్యాబినెట్లో తీసుకునే నిర్ణయాలు అందువల్ల కేవలం మీరు సిఐడికి పరిమితం చేస్తాం సిఐడి దాటి వెళ్ళాలా ఎందుకంటే అసలు టోటల్ మ్యారిటైమ్ సెక్యూరిటీ ఇష్యూస్ ఏమున్నాయి ఇవాళ కొంచెం పెద్ద స్థాయిలో చూడాలి అదే చెప్తున్నాను ఇది అది మీకు ఆల్ అయిపోయింది చెప్తాను కదా డీజిల్ కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి ఇది అన్ని రకాలుగా దీన్ని ఒకసారి ఒక చాలా పరిశోధన జరగాలి దీని మీద దాంట్లో ఉన్నారు బాధ్యత ఉంది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధం ఇది ప్యూర్లీ స్టేట్ కంట్రోల్ స్టేట్ కంట్రోల్ పో స్టేట్ సంబంధించిన పోర్టు అధికారులు ఒకరు వాళ్ళు కూడా మేము మీకు మీకు అదే చెప్తున్నాను కదా అంటే నన్ను డెస్క్ ఎందుకు ఇంత మొత్తుకున్నాను వచ్చి నన్ను రాకుండా చేయడానికి సర్వస్ నాకు విసుగు వచ్చి ఇక నాలాంటి వ్యక్తిని రానివ్వట్లేదంటే ఇది ఎంత డీప్ రూటెడ్ వ్యవస్థ దీని అంటే ఎంత కుళ్ళు పట్టిస్తా ఈ వ్యవస్థకి ఈ పర్టికులర్ ఈ రైస్ మగ్లింగ్ సంబంధించి దీన్ని ప్రక్షాళన జరగాలని కోరుకుంటూ అక్కడ సౌత్ ఆఫ్రికాలో వాళ్ళది స్టేపుల్ డైట్ రైస్ అది వాళ్ళకి పాపం నిజంగా చెప్పాలంటే వాళ్ళకి సబ్స్టాండర్డ్ రైస్ పంపిస్తున్నారు ఇష్యూ తెలుసండి ఇది తినని బియ్యం ప్రాబ్లం ఏమవుతుందంటే ఎవరు తినని బియ్యం ఇది కేవలం ఇది నా ఉద్దేశంలో నేను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలి ఎట్లా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఎలాగో తీసుకెళ్తాను కానీ కేంద్ర ప్రభుత్వం దృష్టికి మీరు అంటే ఇది ఒక రూల్ అయిపోయింది చెప్పండి సార్ రూల్ చెప్పండి మాట్లాడుకుంటే ఎన్ఎఫ్ఎస్ఏ ఆ చట్టం వచ్చిన తర్వాత ప్రభుత్వం పైన అప్లికేషన్ ఉంది మనం ఖచ్చితంగా మనం ప్రతి కుటుంబానికి ఆహార ధాన్యాలు అందించే బాధ్యత ప్రభుత్వం పైన ఉంది ఎన్ఎఫ్ఎస్ఏ చట్టం రాకుండా ముందు మీరు అనేది డైరెక్ట్గా మనం క్యాష్ డిస్ట్రిబ్యూషన్ చేయొచ్చు కానీ ఎన్ఎఫ్ఎస్ఏ చట్టం వచ్చినాక ఆ బాధ్యత మన పైన ప్రభుత్వం పైన తప్పకుండా ఇందాక కూడా ఇక్కడికి వస్తున్నప్పుడు కూడా డిపి్యూటీ సీఎం గారు అదే మాట అన్నారు మీరు అన్న మాట అన్నారు డబ్బులు ఇవ్వచ్చా అండి మీకు వచ్చిన ప్రశ్న నాకు వచ్చింది రెండు చెక్ పోస్ట్ పెట్టారు పెట్టారు అయినా కూడా బియ్యం నేను వెళ్ళి మీ అందరి ముందు మీ అందరి సమక్షంలో అయితే నేను షిప్ లోకి వెళ్ళిన దీని దీన్ని బట్టి హౌ డీప్ ఇట్ ఇస్ రాత్రులు చేయట్లేదు అని నో ఎన్ఓసి ఇచ్చేసారు కలెక్టర్ గారు అంటారు కలెక్టర్ గారు మీరు మాట్లాడుతుంటే నేను మాట్లాడకూడదు కాబట్టి అడిగితే నీకు అధికారికంగా ఇచ్చారు చెప్పారు సమాధానం లేదు స్థానిక రైస్ మిల్లర్స్ ఒక సిండికేట్ స్థానిక రైస్ మిల్లర్స్ ఒక సిండికేట్ గా దీనికి కొంత పడుతున్న ఒకటి ఉంది ఇతర రాష్ట్రాల కూడా ఇక్కడికి తరలించి ఏదైనా కానీ మీరు మీరు ఒకసారి ఒక తప్పు ఎలా చేస్తే ఒక స్కైండ్ ఆఫ్ స్మగ్లింగ్ యాక్టివిటీ అలౌ అలౌ చేస్తే ఇది మిల్లర్లకి సంబంధం లేదు ఇఫ్ దే పార్ట్ ఆఫ్ ఇట్ దట్స్ డిఫరెంట్ ఇష్యూ ఇది మిల్లర్లకి సంబంధం లేదు ఇది ఏదైనా సరే చట్టబద్ధతతో చేస్తే వ్యాపారంలో ఇబ్బందులు లేవు కానీ ప్రజలకు చెందాల్సిన బియ్యాన్ని వాళ్ళు తినక స్టేట్ ఎక్స్చేజ్ నిజంగా ఆ డబ్బులే కనుక ఉంటే ఈ రోజున విద్యార్థులకు కానీ మనకి ఎయిడెడ్ కాలేజెస్ ముయాల్సిన అవసరం లేదు ఫీజు రీఎంబర్స్మెంట్లకు ఇబ్బంది రాదు గోతులు పూడ్చే డబ్బులు మనది ఏఐబీ రోడ్డు ఇప్పటికి అయిపోయాం లేదు ఏడీబీ రోడ్ చెప్పండి మీకు మీకు డబ్బు ఎక్కడికి వెళ్ళిపోతుందంటే బియ్యం బియ్యం అంతా ఇక్కడికి కేంద్రంగా అయితే కాకినాడ వస్తుంది సార్ బియ్యం అంతా కూడా అయితే రేషన్ బియ్యం అంతా స్టేట్ నుంచి వస్తుంది సార్ ఇక్కడ ఒక్క చోటే దాడి జరుగుతుంది ఇక్కడ ఒక్క చోట కొన్ని రోజులు ఆపుతున్నారు మళ్ళీ కంటిన్యూ అవుతుంది కానీ ఈ రైస్ అంతా కూడా స్టేట్ మొత్తం నుంచి వస్తుంది సార్ అది కాదు మీరు ఫాలో అవడం లేదు దాడులు ప్రతి జిల్లాలో చేస్తున్నాం ప్రతి రోజు చేస్తున్నాం ఇక్కడ దొరుకుతుంది

చుట్టాన్ని కూడా కొంత ఇబ్బందులు సృష్టించారు అన్నారు అంటే దీని వెనక ఎవరు అనే దాని మీద మీరు కీలకంగా వారి మీద పెట్టాలి కదా నేను మీరు అసలు మీ వెనకాల ఎవరు అంటే ఇది శక్తిలో ఒక గ్రూప్ ఇది ఒకళ్ళు కాదు ఒక వ్యక్తి కాదు అదే సార్ ఇది ఇది ఎలా ఇది నాకు తెలియదు నాకు నాకేమర్థం అవుతుంది ఫస్ట్ మీరు చెప్పారు సార్ ఇప్పుడు ఎక్కడ ఏం లేదు అంత అంటే నేను సార్ మీరందరూ అందరూ ఉదాహరణకి ఏదో చెప్పారు అనుకున్నాను మీరు అందరూ ఒక సీనియర్ జర్నలిస్టులు మీకు అవగాహన ఉంది కానీ మీరు చెప్పిన మాట మేబీ ఎందుకు ఎదురెళ్ళటం ఉన్నా రాను నాకేం చెప్తారో వస్తే సార్ అక్కడ కొంచెం ఇబ్బంది అవుతా సార్ మీకు సెక్యూరిటీ కల్పించలేము ప్రొడక్షన్ చేయలేం లేదంటే సింపుల్గా నాకు ఎందుకు ఆప్ చేస్తారో చెప్తాను సార్ మీరు వస్తే అక్కడ ఎక్స్పోర్ట్స్ ఆగిపోతాయి టైమ్లైనా ఆగిపోతాయి అక్కడ మీరు కరెక్ట్గా కూర్చోబెట్టి మళ్ళీ మనకి ఇంటర్నేషనల్ ఇష్యూస్ వచ్చేస్తాయి అంటారు నేను అనవసరంగా వెళ్ళి ఈ జంజాడలు నేను ఎందుకు ఎరుక్కోట మళ్ళీ ఆ చెడ్డ పేరు మళ్ళీ మన రాష్ట్రానికి ఎందుకని నేను అనుకుంటు ఇలా ఒకసారి ఆగిపోయాను ఇంకోసారి ఏమో లేదు సార్ చాలామంది జీవితాలు పాపం కార్మికులు పడతారు పడతారన్నారు కార్మికులు ఎందుకు రోడ్డున పడతారు కార్మికులు ఎవరు స్మగ్లింగ్ చేయాలని అనుకోరే వాళ్ళకి ఇస్తే బస్తా ఇస్తే బస్తా తీసుకొని లోపల వేయాలి మనకి ఎక్కిస్తారు లేబర్ ఛార్జ్ ఉంటుంది అంతేగాని వాళ్ళకి స్మగ్లింగ్ సంబంధం ఉంది అట్లీస్ట్ అది మనోహర్ గారి పోరాటం అని అది కూడా మనోహర్ గారు కూర్చోబెట్టారు మాట్లాడి చేశారు అలాగే మీరు అంటున్న ఈ క్వాలిటీ బియ్యం అంటే ఇది సమిష్టిగా మేము అందరం కూర్చొని ఇది ఉంది ఇది థౌట్ కూడా ఉంది తినని బియ్యం ఇవ్వడం దేనికి తద్వారా అది ఎందుకంటే ఇది ప్రాబ్లం ఏముందంటే జస్ట్ స్టేట్ సబ్జెక్ట్ కదా సెంట్రల్ సబ్జెక్ట్ కూడా అందుకని దీన్ని నేను నాకు నిజంగా మొన్న ఈ విషయం కనుక ఇది మన ఢిల్లీ పర్యటన ముందు కనుక జరిగిందంటే ఖచ్చితంగా నేను వెళ్ళి కేంద్ర సివిల్ సప్లైస్ మినిస్టర్ ప్రహ్లాద్ జోషి గారిని కలిసేవండి శాఖాపరమైన చర్యలు తీసుకోండి ఇప్పటికే అధికారులకు చాలా సీరియస్ గా వార్నింగ్ ఇచ్చారు మీరు మీరు ప్రజల కోసం తెగించి సముద్ర మధ్యలోకి వెళ్లారు సో అలాంటి అధికారులు ఎందుకు వెళ్ళబోతారు లోపలికి వెళ్ళి ఆ అన్నట్టు కలెక్టర్ జిల్లా కలెక్టర్ ప్రాణాలు తెగించి వెళ్ళారు మీరు వెళ్ళారు కానీ అధికారులు ఎందుకు కలెక్టర్ వెళ్ళారు ఇదే ఇది ఇది చాలా డీప్ నెట్వర్క్ అది వదిలే మీకు ఎలా ఉంటది ఎవరు బెదిరించారు ఎవరు అది మీరు అర్థం చేస్తాను ఒక నిమిషం ఎవరు కూర్చొని దీన్ని మీరు రావద్దు వస్తే అలా ఏం చెప్పరు సార్ అలా వస్తే సార్ కొంచెం ఇబ్బందులు ఉంటాయి సార్ ఇక్కడ పాపం కార్మికులు నలిగిపోతారు సార్ మనం ఏ ఒకసారి ఏమో కార్మికులు నలిగిపోతాం అనుకోండి సార్ అక్కడ గోడౌన్ పాపం ఈ అన్నీ ఇది క్లియర్ రైస్ సార్ ప్రాబ్లం లేని రైస్ సార్ వాళ్ళు ఇబ్బంది పడతారు సార్ ఎక్స్పోర్టర్స్ ఇబ్బంది పడతారు కానీ ఇంత లాట్లో దొరికినప్పుడు మటు సార్ ఇట్ ఈస్ ఇస్ రిపీటెడ్ అఫెండర్స్ ఉన్నారు ఇంక దీన్ని ఇంకా బలమైన చర్యలు తీసుకోవాలి పక్కన ఉన్న తొండంగి మండలం ఉంది దానికి సంబంధించి అరవింద్ ఒక సంబంధించి పన్నెండు గ్రామాల ప్రజలందరూ కూడా మధ్య మొత్తం కాలుష్య బారడతా అని చెప్పేసి సంవత్సరం నుంచి ఇబ్బంది పడతారు గతంలో మీరు కూడా మాటించారని చెప్పేసి మొన్న ఈ మధ్యన నిరాహార దీక్ష చేస్తూ పవన్ కళ్యాణ్ గారు వచ్చే వరకు మీరు దక్ష గురించి దాంతో పాటు ప్రాణాలన్నా కోరుకోం ఆయనకి రావాలని చెప్పేసి మీరు విజిట్ చేసే మనం నానానికి చూస్తున్నాం వాస్తవంగా చూసుకుంటే శ్రీలంక ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు అక్కడ ప్రజలు ఆకర్షించడానికి కేంద్ర ప్రభుత్వం ఇక్కడి నుంచి రైస్ ఎక్స్పోర్ట్ రైస్ ఎక్స్పోర్ట్ కూడా బయ్య కేశవ్ గారు విజయ స్వయంగా ఎక్స్పోర్ట్ చేశారు కొన్ని లక్షల మెట్రిక్ టన్ను ఇక కాకినాడ పోర్ట్ నుంచి వెళ్ళింది కరోనా సైమల కూడా అత్యధికంగా అన్ని కోట్లు మోతపడినప్పుడు కూడా డాక్యుమెంట్ పోర్టు ఉంటే ఎక్స్‌పోర్ట్ అవుతుంది. సరే పదివేల మంది కార్మికులు ఉన్నారు ఇప్పుడు ఈ రాష్మ మాఫియా రాష్మ మాఫియా మనకి ఎంత పోయ్ ఎవరైతే పదహారు మంది వరకు డాక్యుమెంట్ ఇన్ఫర్మేషన్ కంప్లీట్ ఇవన్నీ కూడా కాన్ ఇది ఇది చాలా ఇంట్రికేట్ అందుకనే కదా ఇప్పుడు ని మీరు ఆటోమేటికల్ గా కార్మికుల రొబోట్ ని పరి కన్సర్న్ మీకు ఎలాంటి కన్సర్న్ ఉందో నా కన్సర్న్ కూడా అదే కార్మికులు ఉపాధి కోల్పోకుండా స్మగ్లింగ్ని అరకట్టడం ఎలా రిడల్ చాలా స్పష్టంగా ఉంది అది ఎవరు చేస్తాయనేది మనకి అది సిఐడి ద్వారా ఉండాలా సిబిఐ ఉండాలా నెల ఉండాలనేది మీరు చెప్పండి సార్ ప్రభుత్వం కీలకమైన పదవులు ఉన్నారు ప్రభుత్వంలో పదాల పాత్ర పోషించారు స్టార్ట్ చేసిన కలిసి కూడా నా చేతుల్లో లేదు నాకు వెళ్ళడం లేదు వెళ్ళడం లేదు మరి చుట్టూ తిప్పుతున్నా అంటే ఒకటి అన్ని చేయగలిగి ఉండి కూడా మీరే చేయకపోయనట్టయితే ప్రసిద్ధి మీకు సార్లు హౌ ఇంట్రికేట్ అనేది ఇప్పుడు అప్పుడు మీ మీరే మీ మీ దగ్గర కాన్ఫ్లిక్ట్ ఉంది మీ ఇద్దరికి మీ ఇద్దరు జర్నల్ సీనియర్ జర్నలిస్ట్లు యూ మీ ఇద్దరికే కాన్ఫ్లిక్ట్ ఉంది ఆయన పదివేల మంది కార్మికులు ఇంత బాధ్యతలు మీరు చేయగలిగే స్థాయిలో ఏం చేయట్లేదు అంటా ఉన్నారు ఇది ప్రజలకి నేను పెట్టుకుంది ఏంటంటే నా నిస్సహాయత నేను వ్యక్తం చేయట్లా నాకున్న సిచ్యువేషన్ నేను చెప్తున్నా ఎందుకంటే మీరు కూర్చోబెట్టి ఒక నిర్ణయం ఇది ఏమో లీడర్షిప్ ఇస్ ఆల్ అబౌట్ టేకింగ్ ఎ డెసిషన్ టేకింగ్ ద రైట్ డెసిషన్ తక్కువ ఇంపాక్ట్ తోటి ఎక్కువ లాభం జరిగేలా చూడటం పదివేల మంది కార్మికులు రోడ్డును పడకుండా ఎలా ఉండాలి వాళ్ళకి ఎలా తెలియజెప్పాలి అలాగే ఏమి అవకతవకలు ఉన్నాయి ఏ విధంగా జరుగుతున్నది ఇవన్నీ కూర్చోబెట్టి చేయాల్సిన విషయాలు అందుకనే కూర్చోబెట్టి కొంచెం లోతుగా ఎందుకంటే ఇది మేము ఆ పారదర్శకత చెప్పాలి చూపించాలని చెప్పి నేను ఐ తీసుకోగల్ టాస్క్ ఫోర్స్ అలాగే మహిళలకు దిశ ఎక్కడున్నారో అసలు ఎప్పుడు యాక్ట్ చేశారు అది సో మాట మాట్లాడేంత ఈజీ అండి ఇప్పుడు నేను మొన్న మీ మీరే ఉన్నారు మొన్న ఐ థింక్ గుంటూరులో ఒక సభకి వెళ్ళాను మన మీటింగ్కి వెళ్ళాను ఒక మహిళా జర్నలిస్ట్ ఎవరు అవి ఇబ్బంది పడతా ఉన్నా మీకు చెప్పాను నేను తీసుకొచ్చాను మీ పక్కన మేడం అనే పక్కన లాగితే ఆ బేసిక్ కన్సర్ నీవేస్తే సొసైటీ మనందరికీ కూడా ఉండాలి కదా ఇప్పుడు సొసైటీ ఏమైపోయింది నాట్ జస్ట్ అబౌట్ పోలీసింగ్ నాట్ అబౌట్ అ గుడ్ యాప్ నాట్ అబౌట్ సెక్యూరిటీ కెమెరాస్ ఆల్సో అబౌట్ పీపుల్ మీరు ఏ మీరు ఒక అమ్మాయిని ఏడిపిస్తూ ఉంటే లేదంటే జరుగుతూ ఉంటే వీడియోలు తీసి చూపిస్తున్నారు షూట్ చేస్తున్నారు షూట్ చేసి సోషల్ మీడియాలో పెడుతున్నారు కానీ ఎవరికి బేసిక్ సెన్స్ ఏమి ఉండాలి వెళ్ళి వాళ్ళని ఆపి లాక్కుని నాలుగు తన్ని ఆపాలి ఆ మైండ్ సెట్ లేదు